ఏపీలో కూటమి అగ్రనేతలు మరి కాసేపట్లో సమావేశం కాబోతున్నారు. సీఎం చంద్రబాబు నివాసానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేరుకున్నారు. మంత్రులు ఆనం, పార్థసారథి, సత్యకుమార్ కూడా వెళ్లారు. తిరుమల లడ్డు కల్తీ నెయ్యి వ్యవహారంపై నేతలు చర్చించబోతున్నారు. అనంతరం మధ్యాహ్నం 12:30 ఉమ్మడి ప్రెస్ మీట్ నిర్వహించబోతున్నారు. మరి కాసేపట్లో ఏపీలో కూటమి అగ్రనేతలు సమావేశం కాబోతున్నారు. సీఎం చంద్రబాబు నివాసానికి ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేరుకున్నారు. అదేవిధంగా అటు మంత్రులు ఆనం కావచ్చు, పార్థసారథి, సత్యకుమార్ కూడా అక్కడికి చేరుకున్నారు. మరి కాసేపట్లో సమావేశం మొదలు కాబోతుంది. తిరుమల లడ్డూ కల్తీ నెయ్యి వ్యవహారంపైనే ప్రధానంగా నేతలు చర్చించబోతున్నారు. అనంతరం మధ్యాహ్నం 12:30 ప్రాంతంలో ఉమ్మడి ప్రెస్ మీట్ కూడా నిర్వహించబోతున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్, మరి కాసేపట్లో ఏపీ కూటమి అగ్రనేతలంతా సమావేశం కాబోతున్నారు. లడ్డూకి సంబంధించి కల్తీ నెయ్యి ఏదైతే అంశం ఉందో దానిపై ప్రధానంగా చర్చించబోతున్నారు. అనంతరం ప్రెస్ మీట్ కూడా నిర్వహించబోతున్నారు. ఎలా చూడాలి, అప్డేట్స్ ఏంటి ఓవరాల్ గా?
డెఫినెట్ గా ఈ అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంది. ఇప్పటికే 3 రోజుల నుంచి కూడా ఈ అంశం గురించి చర్చిస్తున్నారు. ఎందుకంటే కోట్లాది మంది హిందువుల మనోభావాలకు సంబంధించిన ఈ కల్తీ లడ్డు వ్యవహారానికి సంబంధించి చాలా సీరియస్ గా ఉంది. ఎందుకంటే అల్టిమేట్ గా 250 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. కల్తీ లడ్డుకి కారణాలు ఏమిటి, ఎవరు దీనికి బాధ్యులు అని చెప్పి కూడా ఇప్పుడు సిట్టు ఒక 11 పేజీల నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి పంపించింది. ఆ రికమెండేషన్స్ ప్రకారం చర్యలు కూడా ప్రారంభించింది. ఇప్పటికే అనిల్ కుమార్ సింఘాల్ను కూడా అక్కడ ట్రాన్స్ఫర్ చేసిన పరిస్థితి ఉంది. మొత్తానికి ఈ అంశానికి సంబంధించి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉంది. ఈ అంశం ఇప్పటికే సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిట్టు విచారణ చేస్తుంది. ప్రాథమిక సమాచారం ప్రకారం, ప్రాథమిక విచారణ ప్రకారం కూడా చర్యలు ప్రారంభించింది. అయితే ఎవరు దీనికి బాధ్యులు, అల్టిమేట్ గా ఎవరు దీని వెనకున్నారు, వారిని ఎవరు కాపాడుతున్నారు అనేది ప్రధానంగా ఇక్కడ చర్చిస్తున్నారు. ఈ అంశానికి సంబంధించి ప్రజలకి వాస్తవాలు చెప్పాలని కూటమి భావిస్తుంది. ఎందుకంటే మొన్న కేబినెట్ రోజు కూడా ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్, చంద్రబాబు, సత్యకుమార్ అదేవిధంగా భేటీ అవడం జరిగింది. దానికి సంబంధించి కీలకంగా చర్చించారు. మరలా నిన్న కూడా ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో 2 గంటల పాటు చర్చించారు. ఈ రోజు కూడా బీజేపీ వారు కూడా వస్తూ ఉన్నారు. ఇప్పటికే సత్యకుమార్ ఇక్కడికి రావడం జరిగింది. మంత్రి పార్థసారథి, పల్లా శ్రీనివాసు, పయ్యావుల కేశవ్ లాంటి మంత్రులంతా కూడా ఇక్కడికి ఆనం ఏదైతే ఎండోమెంట్ మినిస్టర్ ఆనం కూడా ఇక్కడికి వచ్చారు. ఈ అంశాన్ని చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుంది. 20 కోట్ల కల్తీ లడ్డూలు తయారు చేశారు. అయోధ్యకి, సాక్షాత్తు అయోధ్యకి కూడా ఇటువంటి లడ్డూలు పంపించారు. ఇటువంటి కల్తీ లడ్డూలు ప్రజలు తిన్నారు అని చెప్పి ఒక వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్న పరిస్థితుంది. దీనంతటికీ కారణం ఆంధ్రప్రదేశ్ లో ఆనాటి వైసీపీ ప్రభుత్వం అని చెప్పి కూటమి ఆరోపిస్తుంది. మరోవైపు తప్పు చేసిన వైసీపీ అదేవిధంగా కూటమిపై ఎదురుదాడి చేస్తున్న పరిస్థితిని వీరంతా కూడా చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఎందుకంటే ప్రజలందరికీ సాక్ష్యాధారాలు.
కూడా చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఎందుకంటే ప్రజలందరికీ సాక్ష్యాధారాలతో సహా వివరించాలని భావిస్తున్నారు. ఎందుకంటే ఆనాడు పర్చేజ్ కమిటీలో కూడా ఇప్పుడు మంత్రి పార్థసారథి, ప్రశాంతి రెడ్డి ఇద్దరు ఉన్నప్పటికీ వారిద్దరిని పర్చేజ్ కమిటీలోకి మీటింగ్ కి వెళ్ళనీయకుండా అనధికారికంగా కరుణాకర్ రెడ్డి హాజరయ్యారు. అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వీరిద్దరు ఆధ్వర్యంలోనే అక్కడ ఆనాడు ఈ కుట్రకి తెరలేపారని చెప్పి కూటమి ఆరోపిస్తుంది. దీనికి సంబంధించి అనేక ఆధారాలను కూడా వీళ్ళంతా కూడా రెడీ చేసిన పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ప్రజల ముందు పెట్టాలి. ఎందుకంటే ప్రజలకి దుష్ప్రచారం చేస్తున్నారు, ప్రజల దృష్టిలో కూటమిపై దుష్ప్రచారం చేస్తున్నారు. ఎన్డీడీబీ జంతు కొవ్వులు కలిశాయని నివేదిక ఇచ్చినప్పటికి కూడా దానికి ద్వంద్వార్థాలు చెప్తూ ఉన్నారు. 2022లోనే కల్తీ జరిగినట్టు ఆనాటి చైర్మన్ వైవి సుబ్బారెడ్డికి చెప్పినప్పటికీ కూడా ఉద్దేశపూర్వకంగా వాటిని పక్కన పెట్టారు. ఏదైతే వైవి సుబ్బారెడ్డి పిఏ అప్పన్నకు సంబంధించిన అకౌంట్లో 4 కోట్ల పైన డబ్బులు దొరకడం, మొత్తం డోలేబాబా వారిని బెదిరించి ఆ విధంగా కిలో నెయ్యికి 25 రూపాయల కమిషన్ అడగడం, అవి ఇవ్వము అనే వాటికి వారిని పక్కన పెట్టే విధంగా కూడా కొన్ని చర్యలు ప్రారంభించడం, తర్వాత ఇస్తాననే వాటికి మళ్ళీ వారిని తెరపైకి తీసుకురావడం, వైష్ణవి డైరీ తదితర డైరీలను తీసుకొచ్చి చుక్క పాలు సేకరించిన వాటికి కూడా ఈ విధంగా నెయ్యి సరఫరా కాంట్రాక్టులు ఇవ్వటం, మొత్తం కూడా హిందూ మతానికి సంబంధించి అనేక అపచారాలు దీంట్లో ఉన్నాయి, హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో తాజా పరిణామాలు కూడా వీరు చర్చించుకుంటున్నారు. ఏదైతే గత 4 రోజుల్లో జరిగిన పరిణామాలు చూస్తే కనుక కావాలని వైసీపీ రెచ్చగొట్టి ఈ విధంగా కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా వ్యవహారాలు చేస్తుంది. దానిలో కూటమిని రెచ్చగొట్టే దానిలో భాగంగానే అంబటి రాంబాబు కావచ్చు, జోగి రమేష్ లాంటి వ్యాఖ్యలు ఉన్నాయి. అందరూ కూడా ఇప్పటికే సంయమనం పాటించాలి కూటమి నేత అంతా కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తం కూడా రాజకీయంగా హింసాత్మక పద్ధతిలో వైసీపీ వెళ్తుంది. వీరిని కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కట్టడి చేయాల్సిన అవసరం ఉందని కూడా కూటమి భావిస్తుంది. అందుకే చాలా కీలకమైన సమావేశం అయితే ఇప్పుడు జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడే పవన్ కళ్యాణ్ లోనికి వెళ్లారు, చంద్రబాబు ఉన్నారు. అప్పుడే నిన్నే నారా లోకేష్ కూడా ఢిల్లీ పర్యటన ముగించుకుని అర్ధరాత్రి నివాసానికి చేరుతున్నారు. అందువల్ల చాలా కీలక సమావేశంలా భావించాలి. మరి కాసేపట్లో మాధవ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ కూడా వస్తారు. వీరంతా కలిసి ఒక యాక్షన్ ప్లాన్ రూపొందించుకుంటారు. ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా కల్తీ లడ్డు వ్యవహారంలో ఏదైతే తిరుమల తిరుపతి సంబంధించిన కోట్లాది మంది భక్తుల మనోభావాలు ముడిపడి ఉంటాయి. కానీ వీటిని జంతు అవశేషాలతో కల్తీ చేసిన విషయాన్ని హిందువులు ఎవరూ కూడా తట్టుకోలేని పరిస్థితి ఉంది. అనేక రాష్ట్ర ప్రభుత్వంపై కూడా అనేక మఠాధిపతుల నుంచి కావచ్చు ఒత్తిడి వస్తుంది. ఎందుకంటే అల్టిమేట్ గా ఎవరు దీంట్లో ఎవరు వెనకున్నారు, అల్టిమేట్ గా దీనికి సంబంధించిన కింగ్ పిన్ ఎవరో ఉన్నారు, వారిని ఎందుకు రక్షిస్తున్నారని చెప్పి కూడా ఇక్కడ ఒక చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే సిట్టుకు కూడా కొన్ని అంశాలను తెలియపరిచే అవకాశం ఉంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా అంతర్గతంగా ఒక విచారణ అయితే వేసుకుంది. సిట్టు ఇచ్చిన ఏదైతే వీరికి రిపోర్ట్ ఇచ్చిందో దాన్ని అధ్యయనం చేసి ఎటువంటి చర్యలు తీసుకోవాలనే సంబంధించి కూడా కీలకంగా చర్చిస్తున్న పరిస్థితిలో మరి కాసేపట్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, అదేవిధంగా మాధవ్ ముగ్గురు కలిసి సంయుక్త విలేకరుల సమావేశం ఏర్పాటు చేయబోతున్నారు.
Okay
ఈ సమావేశంలో పలు కీలక అంశాలను కూడా వెల్లడించే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రజల్లోకి ఏ విధంగా తీసుకువెళ్లాలి ఈ అంశాన్ని, అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సభలు సమావేశాలు పెట్టాలి అనే ఒక ప్రతిపాదన అయితే వస్తుంది. దీనికి సంబంధించి మరి కాసేపట్లో విలేకరుల సమావేశంలో వీరు వెల్లడించే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి.
okay Right, thank you Ravichand.